ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 8వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో మనం గమనించినట్లయినా మొదటి 14 వచనాలు ఆశీర్వాదములుగా ఉంటున్నవి. మరి మిగతా వచనాలన్నీ శాపములతో కూడినవిగా ఉంటున్నవి. ఆశీర్వాదం మనకు ఎప్పుడు వస్తుంది అనగా, నీ దేవుడైన యెహోవా మాటను నీవు శ్రద్ధగా విని గైకొనిన ఎడల అని మాట్లాడుతూ ఉంటున్నాడు. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో దేవుని యొక్క మాట శ్రద్ధగా విన్నప్పుడు, అనగా మనము ఆయన యొక్క ఆజ్ఞలను, కట్టడలను, విధులను చక్కగా మనము పాటించినప్పుడు మన జీవితంలో మనం దీవించబడే వారంగా ఉంటాం. నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలు గైకొంటారని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు తన జీవితంలో దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తూ వచ్చిన కారణాన్ని బట్టి దేవుడు దావీదును దీవిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెనని బైబిల్లో రాయబడి ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం వర్ధిల్లాలి అంటే మరి దేవుని యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలి. అనగా మరి పాత ధాన్యం ఉన్నప్పటికీ మరలా క్రొత్త ధాన్యం వస్తుంది అని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు మాట్లాడుతూ ఉంటున్నాడు. అలాగున మన జీవితంలో దీవించబడాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. కనుక దేవుడు మనకిచ్చే దేశంలో మనం దీవించబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. రూతు తన దేశంను విడిచి తన యొక్క అత్త అయినటువంటి నయోమితో బెత్లెహేమునకు వచ్చినప్పుడు దేవుడు అక్కడ తనను ఆశీర్వదిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవునికి నువ్వు విధేయత చూపి ఆయన నువ్వు ప్రేమించి హత్తుకొని జీవించినప్పుడు నీ జీవితంలో నీవు దీవించబడమే కాకుండా నీవు అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయబడతావు. అలాగున మనం ఉండాలి అంటే ప్రభువుకు మనం సంపూర్ణమైన విధేయతను చూపించే వారంగా ఉండాలి. మన పితరుడైనటువంటి దావీదు వలె, మన పితరులైనటువంటి రూతు దైవజనురాలు వలె మనము కూడా విధేయత చూపి ఆయనను ప్రేమించినప్పుడు మనము ఆశీర్వదించబడే వారంగా ఉంటాము. మరి దేవుని యొక్క సన్నిధిలో మనము ఆశీర్వదించబడాలి అంటే మనం ఆయనకు మనల్ని మనం అప్పగించుకోవాలి. అప్పుడు అనేకులకు మనల్ని ఆశీర్వాదకరంగా దేవుడు చేయనై ఉంటున్నాడు. అలాగున మన జీవితాన్ని దేవుడు చేయునుగాక.